ముచ్చర్ల నాగారంకు చెందిన హరిప్రసాద్ అనే వ్యక్తి కాలుకు ఫ్రాక్చర్ అవడంతో అతని బంధువులు NSR hospital చేర్చారు. వైద్యులు కాలికి surgery చేశారు. అయితే అది ఫెయిల్ అవడంతో అదే కాలుకి మరలా surgery చేశారు. అయితే ఈ surgery కూడా ఫెయిల్ అయింది. ఈ క్రమంలో పరిస్థితి విషమించడంతో అతను చనిపోయాడు. దీంతో ఆగ్రహం చెందిన మృతుని బంధువులు ఆసుపత్రి ముందు మృతదేహంతో ధర్నాకు దిగారు. వైద్యుల నిర్లక్ష్యమే రోగి ప్రాణాలు తీసిందని వారు ఆరోపిస్తున్నారు.
NSR hospital down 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 NSR NSR down down NSR NSR hospital registration వెంటనే, NSR hospital registration వెంటనే, NSR hospital registration వెంటనే, down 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 NSR Sampathrao వెంటనే, NSR Sampathrao వెంటనే, NSR Sampathrao వెంటనే. మనకు చట్టం ఏంటిది అది చేయదని, లేకపోతే ఈ పని రాత్రే చేద్దాం నేను, ఈ పని రాత్రే చేద్దాను.
ఎన్నో ఎన్నో కాలు యాక్సిడెంట్లు అవి ఇవి చేశారు, కాలు ఆపరేషన్ చేయించుకుంటారు, బతుకుతారు. ఎంతో మంది బొక్కలు ఇరుగుతాయి, మీకు కూడా తెలుసు కదా. ఎంతో మంది మీ చుట్టాలు మీ దోస్తులను కూడా చూసుకుంటారు. అట్లాంటి మనిషే పోతారా సార్ surgery చేస్తే?
చేతగాని డాక్టర్లను పెట్టి హాస్పిటల్లో మనుషులను చావగొట్టుతుర్రు.
12 గంటల రాత్రి ఫోన్ చేసి కాలు ఆపరేషన్ చేయాలి, కాలు తీసేయాలి అన్నాడు. కాలు ఎందుకు తీసేస్తారు? పొద్దున్న రెండు సర్కిల్ ఎందుకు లేదన్నాడు అన్నాడు. కాలు మొత్తం తీసేయాలి కదా పొద్దున్నే 7 గంటలు థియేటర్.
సార్, పేషెంట్ మధ్యాహ్నం చనిపోయాడు ఆపరేషన్ థియేటర్లో. రాత్రి 7:30కు 13,000 రూపాయల మందులు తెప్పించారు సార్ మాతోటి. 13,000 రూపాయల మందులు తెప్పించి శవానికి ఎక్కించిన మందులు. రాత్రి 1 గంటకు ఆయన కాలు నరికేసి ఆయన బతకడు, ఆయన టేబుల్ డెడ్, ఆయన చనిపోయాడు. ఆయన హెల్ప్లెస్ అని చెప్తారు ముగ్గురు డాక్టర్లు. మొత్తం వాళ్ళ సైడ్ రాంగ్ చేసి మేమంతా కరెక్ట్ చేసామని మాకు కప్పిపుచ్చుకుంటారు తప్పు.
ఆయనకి ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ 7 నెలలు, ఇంకో బిడ్డ మొన్ననే 21 అయింది. అట్లా సిచ్యువేషన్ ఇప్పుడు. అట్లా
మా డాడీకి ఏ ప్రాబ్లం లేదు, వీళ్ళే చంపేసిల్లు. మేమిద్దరం బిడ్డలం మా డాడీకి. నాకు 7 months pregnant, నేను మొన్ననే డెలివరీ అయినా. మా డాడీ వీళ్ళే చంపేసిల్లు.
ఇప్పుడు పోలీస్ వాళ్ళతోటి గంట సేపు డిస్కషన్ అయింది. పోలీస్ వాళ్ళు, మేము, ఆ డాక్టర్ వాళ్ళు మాట్లాడారు. డాక్టర్ వాళ్ళు చెప్పాల్సింది చెప్పిండు, మేము చెప్పాల్సింది చెప్పినాం. ఇప్పుడు పోలీస్ వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. పోలీసు కూడా ఒప్పుకుంటున్నాడు వాళ్ళ సైడ్ తప్పు ఉన్నదని. ఆయన కూడా సైలెంట్ అయిపోయింది. మేము మాట్లాడినాక ఆయన కూడా సైలెంట్ అయిపోయింది. ఆయన మాట్లాడలేకపోతాను, ఎందుకంటే ఆయన మిస్టేక్ ఉన్నదని. మేము కిందకి వస్తాను చెప్పి వస్తలేడు. ఇంకా దాని గురించి వెయిట్ చేస్తాను, ఎందుకు వస్తలేడు.
సార్, మీతో కాకపోతే మేము హైదరాబాద్ తీసుకుపోతున్నాం సార్.
హైదరాబాద్ తీసుకోపోతే 3 గంటల ప్రయాణము. హైదరాబాద్ పోతే 3 గంటల ప్రయాణము, మళ్ళీ ఇంకో 3 గంటల టైం పడుతుంది, 6 గంటల ప్రయాణం అవుతుంది సార్. ఇటున్నాడు సార్. నేను హైదరాబాద్ తీసుకోపోతా ఉన్నా సార్ అంటే వినలే. వినక ఏమన్నాడు, 5-6 గంటల టైం పడుతుంది కదా, మార్గం మధ్యలో చనిపోతే ఏం చేస్తావు అని నన్ను అన్నాడు సార్. హైదరాబాద్ తీసుకోపోకుండా చేసిండు సార్ వాడు. ఆ పక్కన డాక్టర్ గాడు ఉద్దరు అని వాళ్ళందరూ బయట.
కొండలరావు, అభిరామ్, ఇంకో డాక్టర్ పేరు ఐడియా లేదు. ఇంకో డాక్టర్ పేరు ఏంది? విరాజ్. విరాజ్, కొండలరావు, అభిరామ్, విరాజ్.
క్లాసు మన.
మా డాడీ చంపేసిల్లు. మా డాడీకి షుగర్ లేదు, ఏం లేదు.
7 నెలల ప్రెగ్నెంట్
కాలుకు దెబ్బ తాకితే మా డాడీ ఎందుకు చనిపోతాడు? మా డాక్టర్లు ఏంది అసలు? హాస్పిటల్ కాలు పెట్టాలి. డాడీ, మా డాడీ చంపేసిల్లు. కాలుకు దెబ్బ తాకితే మా డాడీ ఎట్లా చనిపోతాడు? మా డాడీ షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు. మా డాడీ చనిపోయాడు. మా అమ్మ మా చంపేసిల్లు, డాక్టర్లు చంపేసిల్లు మా daddy. Oh daddy, oh daddy, daddy, oh daddy.
Doctors names Abhiram orthopaedic, Abhiram orthopaedic, Dilip Kondal Reddy critical care, Dilip Reddy ortho, Viraj plastic surgeon, Lakshman plastic surgeon. వీళ్ళు.
మా డాడీ మంచిగానే మాట్లాడిండు. మా డాడీ మంచిగానే మాట్లాడిండు. మా డాడీ మంచిగానే మాట్లాడిండు.
సచ్చినాక ఏం న్యాయం చేస్తారు? ఇక ఇప్పుడు ఏమున్నది న్యాయం చేసేది? చంపిండ్రు కదా, పానమే తీసిండ్రు కదా.